క్యాలీఫ్లవర్ పచ్చిశనగపప్పు కూర చేసే విధానం: ఒక క్యాలీఫ్లవర్ తీసుకొని శుభ్రంగా కట్ చేసుకోవాలి. పైన ఆకులు ఏమీ ఉండకూడదు, నీట్గా కట్ చేసుకోవాలి. పువ్వు వరకు శుభ్రంగా కట్ చేసుకొని మంచినీళ్ళల్లో రెండు మూడు సార్లు కడుక్కోవాలి. లోపల ఈ కాండం కూడా శుభ్రంగా తీసేయాలి, అది గట్టిగా ఉంటుంది. బాగుంటుంది క్యాలీఫ్లవర్ పచ్చిశనగపప్పు కూర. బాగా నీట్గా కడుక్కోవాలి. కొంచెం పచ్చిశనగపప్పు తీసుకొని మంచినీళ్ళల్లో అది కూడా కడుక్కోవాలి. ఈ కడిగేసి ఆ క్యాలీఫ్లవర్ మనం మంచిగా ఉంచుకున్న క్యాలీఫ్లవర్ పువ్వులో ఇది వేసేసుకోవాలి. కొంచెం మంచినీళ్ళు, దానికి సరిపోను కొంచెం మంచినీళ్ళు పోసుకొని ఉడకాలి కదా, కొంచెం మంచినీళ్ళు పోసుకొని కొంచెం పసుపు, కొంచెం కల్లులుప్పు, ఇలా ఉడికితే చాలా బాగుంటుంది. గ్యాస్ వెలిగించుకొని ఒక్క పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలి. ఆ పచ్చిశనగపప్పు అవి బాగా ఉడికిపోవాలి. ఒక రెండు ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసి మంచినీళ్ళలో నీట్గా కడిగి సన్నగా తరిగి పక్కన ఉంచుకోవాలి. చక్కగా ఉడికిపోయింది. చిల్లులు గిన్నెలోకి తీసుకోవాలి. ఆ లోపల ఉన్న నీళ్లు ఏమి ఉండకూడదు ఇంక అసలు. బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు పప్పుల కూర పప్పుల కూర అని. గ్యాస్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని కొంచెం నూనె పడుతుందండి దీనికి, తడి లేకోకుండా కొంచెం నూనె వేసుకొని తాలింపుకు అన్నీ ప్లేట్లో పెట్టేసుకొని ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ ఇలా ఒక ప్లేట్లో ఉంచుకోవాలండి. ఉల్లిపాయలు ఇప్పుడే వేయకూడదు. నూనె వేడెక్కిన తర్వాత ఈ తాలింపు దినుసులన్నీ వేసేసుకోవాలి. చక్కగా ఏగిపోవాలి. ఏగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఈ కూర చాలా బాగుంటుందండి, మీకు నచ్చుతుంది. మంచిగా ఏగిపోవాలి. అవి ఉడికిపోయి ఉన్నాయి కనుక ఇవి బాగా ఏగిన తర్వాతనే అవి వేయాలి. ఏవైనా మధ్య మధ్యలో చూసుకోవాలండి మాడిపోకుండా. చక్కగా ఏగిపోతున్నాయి. ఈ పచ్చిశనగపప్పు క్యాలీఫ్లవర్ ఉడకపెట్టి పెట్టుకున్నాం కండి, ఇప్పుడు వేసేసుకోవాలి. ఇందులో వాటర్ లేకోకుండా మొత్తం చిల్లులు గిన్నెలోకి వేసుకున్నాం కదా, బాగా ఫ్రై అయిపోవాలండి ఇదంతా. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి, బాగుంటుందండి. మసాలాలాగా బాగుంటుంది ఈ కూరకి. దగ్గరకు వస్తుంది. ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టి దగ్గరలోనే ఉండాలండి, మాడిపోకోకుండా చూసుకోవాలి. నచ్చితే ఒక లైక్ చేయండి, నచ్చుతుందండి మీకు. మీ కూర చాలా బాగుంటుంది. ఇంకా దగ్గరికి రావాలి. చక్కగా ఉడికిపోయింది.
మనం దగ్గరగా లేకపోతే ఊరికే అడుగంటుతాయండి ఈ ఫ్రైలు, ఇలాంటి కూరలు. కొంచెం దగ్గరగా ఉండి చూసుకోవాలి. బాగా ఉడికిపోయిన తర్వాతనే కారం అవి వేయాలండి. దగ్గరకు వచ్చేసింది, మంచిగా ఉడికిపోయింది. కొంచెం పసుపు, సాల్టు, కారం సరిపోని వేసుకోవాలండి. మాకు కొంచెం పిల్లలు ఉన్నారు, కొంచెం తక్కువ అండి. మేము ఫస్ట్ మనం ఉప్పు వేసుకున్నాం కదా, సాల్ట్ కొంచెం తక్కువే పడుతుందండి. ఒక రెండు నిమిషాలు మళ్ళీ మగ్గాలండి కారం వేసిన తర్వాత, లేకపోతే పచ్చివాసన వస్తుంది. అడుగంటుకోకుండా చూసుకోవాలి. చక్కగా దగ్గరకు వచ్చేసింది. గుమగుమలాడే క్యాలీఫ్లవర్ పచ్చిశనగపప్పు కూర అయిపోయిందండి. Thank you. నచ్చితే ఒక లైక్ చేయండి. అయిపోయింది. వేడి వేడి అన్నం, వేడి వేడి కూర చాలా బాగుంటుందండి. అయిపోయింది. పొయ్యి కట్టేసుకొని రెడీ.